వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముస్లింలు వెన్నెముక లాంటి వారని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం స్థానిక జెండా చెట్టు 40వ వార్డులో పలువురు ముస్లిం సోదరులు వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ అనైతిక పొత్తుల కారణంగానే ముస్లింలు వైసీపీలో చేరుతున్నారని వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముస్లింలకు రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని వివరించారు. నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యే సీట్లను కూడా ముస్లింలకు కేటాయించారని వివరించారు. కావలి నియోజకవర్గంలో ముస్లింల సమస్యల పరిష్కారం కోసం ఎంతో కృషి చేయడం జరిగిందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు పాల్గొనడం జరిగింది.
చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పెట్టుకున్న అనైతిక పొత్తు, దానికి నిరసనగా మరియు ఒక మైనారిటీ సోదరునికి నెల్లూరు పట్టణంలో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేశాడని, మన పార్లమెంట్ అభ్యర్థిగా అనౌన్స్ చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను పోటీ చేయను, ఒక మైనారిటీ సోదరునికి టికెట్ ఇస్తే నేను పోటీ చేయనని చెప్పి పోయి తెలుగుదేశంలో పోటీ చేసిన దానికి నిరసనగాను ఈరోజు జగనన్న చేస్తున్న మంచి పనులు చూసి ఈరోజు పేద ప్రజలకి అండగా ఉండటమే కాకుండా మైనారిటీ సోదరులకి ఈరోజు జగనన్న అండగా ఉంటూ ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా నా ఎస్సీ, నా ఎస్టీ, బీసీ, నా మైనారిటీ అనే విధంగా ఈరోజు వారందరినీ కూడా గుండెగా పెట్టుకుని ఏ విధంగా చూసుకున్నాడో దానికి ముగ్ధులై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు నిజంగా మీ అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మైనార్టీస్ ఈరోజు మొన్న మైనార్టీస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వని విధంగా రిజర్వేషన్స్ కల్పించిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు మైనారిటీస్కి అనేక సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు వారిని ఏ విధంగా ఆదుకుంటున్నాడో ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. మైనారిటీ సోదరి సోదరులకి అర్థమవుతుంది. కాబట్టి మైనారిటీ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అమితమైన ప్రేమ. అందుకే ఈరోజు రాష్ట్రంలో దాదాపు 90% మైనారిటీ సోదర సోదరీమణులంతా కూడా జగనన్నకి అండగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయమార్గంలో నడిపించేదానికి ఒక సైనికులుగా ప్రతి ఒక్కరు పనిచేస్తున్నందుకు నేను మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం చేసిన అనైతిక పొత్తు వీడటం వల్ల ఈరోజు కావలి నియోజకవర్గంలో కూడా ఎవరైతే మైనారిటీస్ తెలుగుదేశంకి సపోర్ట్ చేస్తున్నారో వారందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ గుడికి క్యూ కడుతూ ఏ విధంగా వస్తున్నారో ప్రతిరోజు మనం చూస్తాము. కాబట్టి తప్పకుండా మైనారిటీస్కి మంచి చేసేదానికి అటు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కావలిలో మేమంతా కూడా తప్పకుండా అండగా ఉంటాం. తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మంచి చేసేదానికి ముందుంటాం అని ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇజ్తిమా జరిగినప్పుడు జవహర్ పార్టీ కాడ ఉదయగిరి రోడ్డులో ఆ గ్రౌండ్ అక్కడ ఇజ్తిమా 10,000 మందితో వారు ఆ రోజు చేయడం జరిగింది. దానికి ఏమి కావాలో సదుపాయాలు అన్నీ కూడా దగ్గరుండి మేమంతా చేయటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు పెద్దపవని రోడ్డులో ఉన్న మసీదుకి పక్కనే శ్మశానాన్ని ఆడ చాలా ఘోరంగా ఉండటం, దానికి మట్టి అవన్నీ కూడా కావాలని అనటం, దానికి సంబంధించి అవన్నీ కూడా మేము తొలగించడం, అది కూడా మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అందుకే షాజీ మందిర్కి పునర్నిర్మాణానికి కూడా మా వంతుగా కొంత డొనేషన్ కూడా ఇవ్వడం జరిగింది గతంలో. అదేవిధంగా మన పెద్దపల్లి రోడ్డు ఉన్న మసీదుకి కావచ్చు, అదేవిధంగా రెండో వార్డు ఉన్న మసీదుకి కావచ్చు, అక్కడ కాంపౌండ్, ఇక్కడ షాప్స్ కట్టేదానికి గతంలో నిధులు కూడా ఇచ్చి మనం సాయం చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మైనారిటీస్ ఏ విధంగా కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని మాకు, అదేవిధంగా మన పెద్ద విజయసాయి రెడ్డి గారికి కూడా ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారో ఈరోజు తెలుస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాం. మీకు తప్పకుండా ఏ పని ఉన్నా కూడా డైరెక్ట్గా నన్ను వచ్చి కలిసి చేయించుకోవచ్చని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు